2025వ సంవత్సరం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశులో 8వ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్య బలం, అనురాధ నక్షత్రం, అలాగే జ్యేష్ఠ నక్షత్ర వారి జాతకం, విశాఖ నక్షత్ర వారి జాతక బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్న శాస్త్ర ప్రకారం జ్యోతిష్యం ప్రశ్న శాస్త్రం అనుకున్న కోరిక చూడు జానకిరామ్. వృశ్చిక రాశి వారి జాతకం ప్రశ్న ఎలా ఉంది, అశ్వజ మాస వేళ ఘడియ, అలాగే మాత్రం అక్టోబర్ నెల ఎలా ఉంది, వారి జాతక బలం, తలించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పర్సనల్ లైఫ్, రాజకీయ రంగం, కళారంగం, విద్యారంగం, అలాగే క్రీడారంగం, అలాగే వారి జీవిత ఆశయం, చేసే పనిది, వృత్తి వ్యాపారంది, నమ్మిన పనిది, చేసే పనిది, పెద్దల లక్ష్మీగుణంది, వ్యవసాయ విషయంది, అలాగే ట్రాన్స్పోర్ట్ రంగంది, అడవపడ్డ టైంది, ఘడియ యోగ బలంది ఎలా ఉంది చూడు. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో, వృశ్చిక రాశి వారి జాతకంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చినండి. అలాగే వారి జాతక బలంలో చెప్పాలంటే మాత్రం నవదుర్గ దేవత వచ్చింది, బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది, అలాగే శ్రీశైలం మల్లికార్జున స్వామి వచ్చిండు వారి పేరు మీద. అలాగే మాత్రం వారి జాతక బలానికి చెప్పాలంటే మాత్రం గణపతి మహారాజు, విఘ్నేశ్వరుడు, వినాయకుడు వచ్చిందండి. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుందండి. ఎంత ధనం వచ్చినా మాత్రం అంత ఖర్చు అవుతుందండి. కానీ డబ్బు ఖర్చు అయినా మాత్రం పనులు మాత్రం మంచిగా అవుతాయండి వీరి రాశి వారి జాతక బలంలో. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం పంచమ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా రక్త సంబంధికులతో మాత్రం విరోధాలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. ఒక ప్రాబ్లం పోతే ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా చాలా జాగ్రత్త పాటించాలి, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే అండి. ముఖ్యంగా ధన విషయంలో చూడాలంటే మాత్రం కుడి చేతిలో వస్తూనే ఉంటాయి, ఎడమ చేతిలో ఖర్చు అవుతూనే ఉంటాయి. కానీ వచ్చేది కనపడుతుంది కానీ పోయేది కనపడదండి. చూసేవారు అనుకుంటారు కదా, ఈ రాశి వారికి ఏమైంది, బాగానే సంపాదిస్తారు, బాగానే తింటారు, బాగానే ఉంటారు అనుకుంటారండి. కానీ మాత్రం జ్యేష్ఠ నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు శుభకరమైన యోగం ఉన్నదండి. అనురాధ నక్షత్రం వారికి ఇబ్బందికరమైన యోగం ఉన్నది. జ్యేష్ఠ నక్షత్రం వారు ఖచ్చితంగా మాత్రం అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అనురాధ నక్షత్రం వారు మాత్రం వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం, అలాగే మల్లికార్జున స్వామి వారిని పూజ చేయటం, మహాగణపతిని పూజ చేయటం, షిరిడి సాయిబాబా సందర్శనం చేయటం చాలా వరకు శుభకరం. కానీ మాత్రం వీరి జాతక బలానికి మాత్రం గురువారం, శనివారం, మంగళవారం నియమం పాటించాలండి. తినే కాడ, తాగే కాడ, తిరిగే కాడ చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి పేరు మీద. వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. లక్కీ నెంబర్ 5 వస్తుంది, 8 వస్తుందండి వీరి జాతక బలానికి. ఇంకా వీరి జ్యోతిష్య బలానికి చూడాలంటే మాత్రం పగడం వాడటం, రెండవది వీరి జ్యోతిష్యంలో మాత్రం వజ్రం వాడటం నవరత్నాల్లో, అలాగే మాత్రం వీరి జాతకానికి నీలం వాడటం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద.
కానీ నవగ్రహాల్లో వీరికి మాత్రం 7 గ్రహాలు మాత్రం అనుకూలంగా లేవండి. 2 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి వీరి జాతక బలానికి. కానీ మాత్రం వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం వివాహ శుభకార్య విషయాల్లో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఖర్చు అధికం ఉంటుంది. 10 రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు, అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టరండి రాశివారు. అంగారక గ్రహం కూడా చాలా వరకు మంచిగా ఉంది కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి, అగ్ని వ్యాపారం చేసేవారికి, అగ్నికి సంబంధించిన వ్యాపారం చేసేవారికి, అలాగే భూమికి సంబంధించిన వ్యాపారం చేసేవారికి, అలాగే గృహ నిర్మాణానికి సంబంధించిన వ్యాపారం చేసేవారికి సిమెంట్ కావచ్చు, రాయి కావచ్చు, ఇటుక కావచ్చు, ఉసుక కావచ్చు, అలాగే మాత్రం ఇనుము కావచ్చు, అలాగే వీరి జాతక బలంలో కంకర కావచ్చు, ఇలాంటి వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. అలాగే వీరు ఎలక్ట్రానిక్ వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు, రక్షణ రంగం వారికి కలిసి వస్తుందండి. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మిలిటరీ వారు కావచ్చు, ఇతర రక్షణంగా ఉండే ఉద్యోగం చేసేవారు కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. నిరుద్యోగులు 90% శుభవార్తలు వినే అవకాశం ఉంటుందండి. 10% ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉంటారండి. అందులో స్త్రీలకు కూడా మినహాయింపు ఏం లేదండి. స్త్రీలకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. చాలా కాలం నుంచి ఉద్యోగ విషయంలో ఇబ్బందులు, చిక్కులు, చికాకులు పడుతున్న వారు ఖచ్చితంగా మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జాతక బలానికి మాత్రం కాంట్రాక్ట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు కూడా మాత్రం వీరు పూర్తికాలం ఉద్యోగం ప్రాప్తించే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తూ మాత్రం ధనం రాని వారు, అలాగే మాత్రం డబ్బు రాని వారు కూడా మాత్రం గవర్నమెంట్ పరంగా మాత్రం వీరికి ధనం అందే అవకాశం ఉంటుందండి. ఇక పంచాయతీరాజ్ శాఖలో పనిచేసే వారికి మాత్రం చిక్కులు చికాకులు తప్పవండి. అలాగే రెవెన్యూ రంగంలో వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. రోడ్ల భవనాల శాఖ వారికి ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుందండి. నీటిపారుదల శాఖ వారికి కూడా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం మున్సిపాలిటీ రంగం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో రాజకీయ రంగంలో చూడాలంటే మాత్రం రణరంగం ఉంటుందండి వీరి పేరు మీద. చాలా వరకు ఇబ్బందులు పాలై అనుకున్నది సాధించే అవకాశం ఉంటుందండి రాజకీయ రంగంలో. కానీ కొన్ని ప్రాంతాల్లో ఉప ఎన్నికలు జరిగినా కూడా మాత్రం అష్టకష్టాలు పడి మాత్రం గెలిచే అవకాశం ఉంటుంది. ధనం అధికంగా ఖర్చు అవుతుంది. కానీ చాలా వరకు ఆటంకాలు, అడగడుగున ఆటంకాలు వస్తాయండి. కానీ ఎన్ని ఆటంకాలు వచ్చినా మాత్రం పట్టువదలని విక్రమార్కులు లెక్క మాత్రం గెలిచే అవకాశాలు అయితే ఉంటాయండి ఖచ్చితంగా ఈ రాశి వారికి. ఈ రాశివారు చేయాల్సిన నియమం మహాగణపతి హోమం తప్పకుండా చేయాలండి. మహాగణపతి హోమం చేస్తే మాత్రం వారి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోతాయి. రుణ చిక్కులు ఉంటే రుణ చిక్కులు తొలగిపోతుంది. అలాగే మాత్రం వివాహ చిక్కులు ఉంటే వివాహ చిక్కులు తొలగిపోతుంది. రాజకీయ రంగం ఇబ్బందులు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా మాత్రం షణ్ముఖ 6 రకాల చిక్కులు వెళ్ళిపోతాయండి. షణ్ముఖుడు ఆయన ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఆ విఘ్నేశ్వరుని మాత్రం ఖచ్చితంగా మంగళవారం మంగళవారం ఆరాధన చేయడం కూడా చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే పెద్దల ఆస్తి రావాల్సిన వారు ఖచ్చితంగా వస్తుంది. అలాగే తల్లిదండ్రులతో కానీ, అత్తమామలతో కానీ, దాయాదులతో కానీ ఆస్తి తగాదాలు ఉన్నవారు శుభవార్త వినే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారండి. కానీ జ్యేష్ఠ నక్షత్రం వారికి మాత్రం శుక్రవారం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా వీరికి ఏ తేదీ అయినా సరే, ఎటుమూల అయినా సరే, ఏ తిథి అయినా, ఏ నెల అయినా సరే. అలాగే అనురాధ నక్షత్రం వారికి మాత్రం 5వ సంఖ్య, 8వ సంఖ్య, 9వ సంఖ్య కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మంగళవారం, శనివారం, గురువారం కలిసి వస్తుంది. అలాగే గృహ నిర్మాణం చేయాలనుకునే వారికి తప్పకుండా గృహ నిర్మాణం కలిసి వస్తుందండి. రుణ చిక్కులు ఉంటే మాత్రం తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. కొందరికి చాలా వరకు రుణ చిక్కులు ఉంటాయండి. ఎంత వారు రుణం తీరుస్తూ ఉంటే ఒక సైడ్ నుంచి రుణం తీరుస్తూ ఉంటే ఇంకో సైడ్ నుంచి అప్పులు పాలవుతూ ఉంటారు. అలాంటి రుణ చిక్కులు ఉన్నవారు మాత్రం అంగారక స్తోత్రం పఠించడం, అలాగే మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం మంగళవారం రోజు అప్పు తీయకపోవటం, గురువారం రోజు అప్పు ఇవ్వకపోవటం, అలాగే మాత్రం అష్టమి ఘడియ కానీ అమావాస్య ఘడియలో అప్పులు ఇవ్వకపోవటం, తీసుకోకపోవటం చాలా వరకు మంచిది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారైనా సరే అని ఆపద మీద ఉంటే ఇవ్వచ్చండి. ఆపద అంటే ప్రాణాపాయం ఉంటే అలాంటి టైంలో ఇస్తే చాలా మంచిది. ఎందుకంటే ప్రాణాపాయంలో ఉన్నవారు, ఆపదలో ఉన్నవారు తెలిసి కూడా ఇవ్వకపోతే మాత్రం అది చాలా వరకు పెద్ద దోషం అండి. ఆ టైంలో తప్పించి మాత్రం వేరే విషయంలో మాత్రం ఇవ్వద్దండి. చాలామంది మాత్రం ఆపద ఉందనుకొని కూడా అడిగేవారు ఉంటారు. కానీ మాత్రం వారి ఆపద చూస్తే మీరు ఆపద పాలయ్యే అవకాశాలు ఉంటాయి, రుణాలు తొలగవు. ఇంకోటి మధ్యవర్తి కూడా కావద్దు. మధ్యవర్తి అయిన వారికి ఇబ్బంది ఉంటుందండి. కళ్యాణం గురించి కావచ్చు, గృహం గురించి కావచ్చు, రుణం గురించి కావచ్చు, రాజకీయ రంగం గురించి కావచ్చు, మధ్యవర్తి కావద్దు, ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి జాతక బలంలో మాత్రం రాబోయే కాలం మంచిగా ఉంది. దసరా ఘడియల మాత్రం అమ్మవారికి విశేషమైన పూజ చేయాలండి 3 రోజులు. అలాగే మాత్రం దీపావళి ఘడియల మాత్రం వారికి చాలా వరకు మాత్రం ఆ మహాలక్ష్మి దేవత, ఆ ధనలక్ష్మి దేవత కరుణ కటాక్ష తప్పకుండా ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి వృశ్చిక రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.